ఎట్లా తింటున్నావు అసలు, నువ్వు మనిషివేనా?
ఈ రోజు మా అక్క మీద రివెంజ్ తీసుకుంటా చూడు. మొన్న మంచిగా పూజ చేసి తీర్థం తీసుకోవచ్చు అని మొత్తం లెమన్ జ్యూస్ నా నోట్లో పోసేసింది. ఈ రోజు తీస్తా చూడు ఆమెకి రివెంజ్. ఏందంటారా, కేక్ ఉప్పు. ఆమెకి కేక్ అంటే చాలా ఇష్టం. నాకు కూడా ఈరోజు ఎందుకో కేక్ తినాలనిపించింది, మా తమ్మునితో తెప్పించుకున్నా. ఇప్పుడు అది సేమ్. ఇప్పుడు ఇలా ఉప్పు కలిపేస్తా. ఇది తీసుకుపోయి మా అక్క ముంగడ తింటా. ఒక సైడ్ నేను తింటా, ఒక సైడ్ ఆమెకు పెడతా. ఉప్పు కలిపిన సైడ్ ఆమెకు పెడతా. చూసేద్దాం ఎట్లా రియాక్ట్ అవుతుంది.
నువ్వు ఉప్పు ఎందుకు పెట్టినావు నాకు?
నేను తింటలే,
మరి ఉప్పు నాకే కొడుతుంది ఎందుకు?
నీ నోరేమో గలీజ్.
అచ్చు నిజంగా వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అచ్చు. ఎట్లా తింటున్నావు అసలు, నువ్వు మనిషివేనా?
నేను తింటలేనుగో, ఏనా?
కడి చెక్ చేస్తా ఒకసారి.
ఏంది చెక్ చేసేది?
ఎందుకు ఇస్తలేవు మరి? నువ్వు తింటున్నావు, నాకు తినిపిస్తే ఎందుకు ఉప్పు ఉప్పు కొడుతుంది?
మళ్ళీ తినిపిస్తావు ఎందుకు ఇవ్వాలి?
ఫస్ట్ ఇక్కడి ఆ పీస్ తినిపి.
తినిపిస్తున్నా.
ఇది కాదు అది తినిపి. అది ఇందాకల నుంచి ఇట్లా ఇదే తినిపిస్తున్నావు నువ్వు నాకు.
సరే,
ఇది కాదు అది అంటే కావాలని అలా ఉప్పు కలుపుకొని వచ్చి నాటకాలు చేస్తున్నావు.
అరే ఆగు,
అంటే కేక్ నేను ఎట్లైనా అడుగుతా అని చెప్పి ఉప్పు కలిపిన వాళ్ళ
నీ మీద నీకు నమ్మకం ఉంది అడుగుతావని. మళ్ళా
పిల్లగా నా కేక్ అసలు ఏమైనా తిననిస్తున్నావా నన్ను? అన్నిటి మీద విరుద్ధ వచ్చేలాగా చేస్తున్నావు నువ్వు.
నువ్వు తీర్థం తీర్థం మీద చేస్తావా దేవుడి దగ్గర? నేను ఎంత అనుకున్నా, ఎంత భక్తిగా మా అక్క పూజ చేసింది నా కోసం తెచ్చిందని.
ఏం చూడు, నీకు నరకం చూపిస్తా.
సరేదా, నోరు ఖరాబ్ అవుతుంది. ఇలా లేదు, ఇటు సైడ్ ఉప్పు ఉందమ్మా.
మళ్ళీ ఉప్పు నీ అమ్మ.
ఉప్పుది అయిపోయింది, ఉప్పుది అయిపోయింది. Successfully prank completed. ఆయన గేమ్ ఆడతలేడు, వీడియో తీస్తుండు. అయ్యో తిను.
నెక్స్ట్ వీడియో మా చెల్లెకు ఉంది.
ఉందా? పో, ఉంది కదా. సరే సరే, బాయ్.
బాయ్.